ఆ కాకతీయులు చేసినటువంటి మహోపకారాన్ని అనుభూతి పొంది ఆ ఫలాలని పొందినటువంటి కుటుంబాల్లో ఒకటిని నేను మీ ఎదుర్కొంటా నేను మనవి చేసుకుంటున్నాను. నేను వరంగల్ మీద దండయాత్రకు వస్తున్నప్పుడు ఆఖరి దండయాత్ర ప్రతాపరుద్రుడు పరిపాలన చేస్తున్నాడు. మొత్తం వేద వాంగ్మయం అంతగా ఈవిడ కేంద్రంగా మనకు ఓరుగల్లు కోట ఉన్న సమయంలో దండయాత్ర వస్తే మొట్టమొదటి వాడు చేసేది ఏమిటంటే ఈ సంస్కృతికి ఆనవాళ్లు లేకుండా ముందర లేపేయండి, పండితులు ముందర హతమార్చేయండి, ఆ రకంగా చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికోసం ముందర అతను చేసేటువంటి ఒక వారం 10 రోజుల ముందర సేనాధ్యక్షుడిని పిలిచి ఇక్కడ ఉండేటువంటి పండితుల ముందర మొట్టమొదటి రక్షించి తీరాలి వీళ్ళని. మనకున్నటువంటి సైన్య బలగం, శత్రువుడి యొక్క సైన్య బలగం ముందు ఏ మూట సరిపోదు, ఓడిపోవడం ఖాయం. కానీ లోపుగా చేయవలసి అర్జెంటుగా పండితులను జాగ్రత్త చేయండి. ఎక్కడ పెట్టాలి వీళ్ళని? దానికి ఒకే ఒక్క ప్రదేశం ఉంది గోదావరి మండలంలో. ఈవేళ డెల్టా కోనసీమ అని అనుకుంటూ ఉంటాం. ఆ కోనసీమకు మొత్తం పండితులందరినీ కూడా ఈ ఓరుగల్ నుంచి తరలించుకుని ఎలా తీసుకెళ్లారో మహానుభావులు తెలియదు. మీ ఇష్టం వచ్చిన చోట ఉండండి, అది నాలుగు పక్కల నీళ్లే, ఒక పక్కన బంగాళాఖాతం, అక్కడ మీకు రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం నుంచి పిచికిలంక, బొబ్బర్లంక అని చెప్తూ ఉంటున్నాం. అక్కడ గోదావరి మొత్తం ఇలా విభజించుకుంటుంది, చివరికి సముద్రంలో కలిసి. ఏ పక్క నుంచి మేము ఆ కోనసీమ నుంచి బయటపడాలంటే, గట్టు మీద రావాలంటే నీళ్లు దాటి రావాల్సిందే. అక్కడికి పట్టుకెళ్ళి పెట్టేయండి వీళ్ళని. ఆ రకంగా ఇక్కడి నుంచి మన ఓరుగల్లు ప్రాంతం నుంచి పట్టుకెళ్ళబడినటువంటి వేద కుటుంబాలన్నీ అక్కడ కోనసీమలో ఇవాళ అమలాపురం కానీ, పొడగట్లపల్లి కానీ, కపిలేశ్వరపురం కానీ ఇలాంటివి ఏవైతే వేదాన్ని ఇంకా నిలబెట్టి ఉన్నాయో ఆ ఉన్నటువంటి ప్రదేశం అక్కడిది. ఆ కుటుంబంలో ఒక కుటుంబంలో అండి నేను.